అందరికీ నమస్కారం. సో ఈ రోజు Rangvarsha శారీస్లో కాటన్ శారీ మేళాలో మనం ఈరోజు చూపిస్తున్నది pure cotton Kota saris. Kota lovers చాలా మంది ఉన్నారు. సో ఆ కోటా లవర్స్ కోసమే ఎక్స్క్లూజివ్ కాటన్ కోటాస్ ఎపిసోడ్ అనేది చేసామండి. అండ్ ఈ రోజు మేము చూపిస్తున్న కాటన్ కోటా డిజైన్స్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. సో ప్రింటెడ్ కాటన్ కోటాస్ ఎప్పుడు మేము Rangvarshaలో ఎప్పుడు బోత్ the స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది. ఆ కాటన్ కోటాస్ మీద మనకి విదర్భ ప్యాటర్న్ బార్డర్స్తో ఈ సారీస్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది చూడండి సారీ. సో బాడీ మొత్తం డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్ వస్తుంది. ప్యూర్ కాటన్ కోటా మీద ఇలా మొత్తం డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్ అనేది సారీకి ఉంటుంది. బార్డర్ మాత్రం మనకి విదర్భ బార్డర్ కాన్సెప్ట్ ఇది. సో ఈ బార్డర్ అనేది చాలా ఎక్స్క్లూజివ్గా మనకు ఉంటుంది. ఇలాంటి బార్డర్ కాన్సెప్ట్లో సారీ ఉంటుంది. పళ్ళు మొత్తం ప్రింటెడ్ కాన్సెప్ట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్రింటెడ్ ప్యాటర్న్ పళ్ళు. సో ఇప్పుడు నేను చూపిస్తున్నది పిచ్వాయ్ ప్రింటెడ్ కాటన్ కోటా. ఇందులో ఇవి కలర్స్. ప్రైస్ రేంజ్ అయితే two thousand six hundred price రేంజ్లోనే ఉంటుందండి. ఇవి కలర్ కాంబినేషన్. సో ఇలా డిఫరెంట్ వెరైటీస్ అనేది మనకి కాటన్ కోటాస్లో ఉంటుంది. విదర్భ బార్డర్లో వచ్చిన cotton Kota sari complete digital ప్రింటెడ్లో floral prints అనేది బాడీకి వస్తుంది. రస్ట్ కలర్లో multi colour concept, both the sides ఇలా బార్డర్. బార్డరే ఈ సారీలో హైలైట్ అండి. ఎందుకంటే ఇలాంటి ప్యాటర్న్ మేము చాలా చూపించాము, కానీ ఇందులో ఎందుకంటే ఖాదీలో కూడా చాలామంది మాకు విదర్భ బార్డర్స్ అడుగుతున్నారు. సేమ్ అదే కాన్సెప్ట్ కంచి కాటన్స్లో కూడా అడుగుతున్నారు. సో ఈ విదర్భ బార్డర్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది. అందులో కాటన్ కోటాస్లు కూడా మేము చేసాం. ఇది ప్రింటెడ్ బ్లౌజ్. అన్నీ ఒకటే ప్రైస్ వస్తుంది, two thousand six hundred. So ఇవి కలర్స్. సో ప్రతి డిజైన్లో మీకు four to five colour options అనేది ఉంటుంది. సేమ్ అదే కాన్సెప్ట్, డిఫరెంట్ స్టైల్. ఇది మొత్తం పళ్ళులో ఇలాంటి ప్రింట్ వస్తుంది. బాడీ ప్రింట్ ఏమో మనకి ఇలా ఉంటుంది. అండ్ అన్ని సారీస్కి కాటన్ కోటా బ్లౌజెస్ వస్తున్నాయి. సో ఇది బాడీ, బాడీ మొత్తం ఇలాంటి ప్రింట్ వస్తుంది. ఇందులో కలర్స్ చూద్దాం. సో కలర్ కాంబినేషన్ మనకి డిఫరెంట్, లావెండర్కి రెడ్, మళ్ళీ రాయల్ బుక్ బ్లూ కూడా రెడ్. మొత్తం ఫ్లోరల్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చిన pure cotton Kota sari, contrast royal blue కలర్లో మనకి వీవింగ్ బార్డర్ వస్తుంది. ఫ్లోరల్ ప్రింటెడ్ బాడీ, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. చిన్న చిన్న ప్రింటెడ్ ప్యాటర్న్తో బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇందులో కలర్స్ చూద్దాం. ఆరెంజ్ విత్ బ్లూ, ఇది peacock blue, purple and sea green, four colour combinations.
నెక్స్ట్ అందులోనే కాంబినేషన్ డిఫరెంట్ వస్తుంది, ప్రింట్ ప్యాటర్న్ డిఫరెన్స్ వస్తుంది. అండ్ ప్రతి దాంట్లో మనకి వీవింగ్ బార్డర్ కాన్సెప్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. బ్రౌన్ కలర్కి రాణి పింక్ కలర్లో బార్డర్ వచ్చింది, పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఇందులో కలర్స్ చూద్దాం. Peacock blue shade, brown colour, sea green and purple. Four colour combinations. Pichwai printed cotton కోటాలో డార్క్ బ్లాక్ కలర్లో బార్డర్ వచ్చింది. బాడీ మొత్తం మల్టీ కలర్ ప్రింట్. అండ్ దీనికి బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా కాటన్ కోటాలోనే వస్తుంది. దానికి కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ అనేది సారీలో ఉంటుంది. ఇవి colour combinations. Total four colours అండి, ఫోర్ కాదు ఫైవ్ కలర్స్. ఇది next concept, light peach base మీద మొత్తం పింక్ కలర్ ఫ్లోరల్ ప్రింట్స్ అనేది బాడీ మొత్తం వస్తుంది. రాయల్ బ్లూ కలర్లో వీవ్డ్ పళ్ళు, బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ ప్యాటర్న్లో బ్లౌజ్. అండ్ ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనేది ఉంది. Blue colour, sky blue light shade, lemon yellow and pink colour. So total five colour combination. So dark purple shade మీద కంప్లీట్ ఫ్లోరల్ ప్రింటెడ్ ప్యాటర్న్లో వచ్చిన సిల్క్ కాటన్ కోటా సారీ. దానికి రెడ్ కలర్లో బార్డర్, రన్నింగ్ ప్యాటర్న్ పళ్ళు, ఇది బ్లౌజ్. సో సేమ్ బ్లౌజ్కి వెళ్తే బాగానే ఉంటుంది, లేకపోతే మీరు బాడీకి రెడ్ కలర్ పెట్టుకుని ఓన్లీ స్లీవ్స్కి ప్రింటెడ్ బ్లౌజ్ అనేది, ప్రింటెడ్ స్లీవ్స్ అనేది పెట్టుకోవచ్చు, ప్రింటెడ్ కోటా స్లీవ్స్. ఇవి colour combinations. Next pattern bottle green షేడ్కి complete floral printed pattern, pink కలర్లో బార్డర్, బ్లౌజ్ అనేది చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింటెడ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. సో ఇవన్నీ మనకి విదర్భ బార్డర్లో వస్తున్న కాటన్ కోటా సారీస్ అండి. సో ఇది కొత్త pattern in cotton Kotas. And ఇవి మాకు రెండు బ్రాంచెస్లో మీకు అవైలబుల్ ఉంటుంది. మీరు కొండాపూర్కి వెళ్ళొచ్చు, కూకట్పల్లికి వెళ్ళొచ్చు, ఎక్కడైనా బాగుంటుంది. ఇవి మనకి రెగ్యులర్ కాటన్ కోటాస్లో వచ్చిన digital printed sarees, zari weaving borders వస్తుంది, బాడీ మొత్తం డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్.
బ్లౌజ్ ఇది. సో అన్నిటికీ మనకి కోటా బ్లౌజెస్ వస్తున్నాయి. ఇలా ప్రింటెడ్ బ్లౌజెస్ అనేది వస్తుంది. ఈవెన్ డబుల్ లైనింగ్ పెట్టి కూడా మీరు ఇది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. డబుల్ లైనింగ్ పెట్టుకున్నప్పుడు మనకి డ్యూరబిలిటీ బాగుంటుంది, blouse durability. Two thousand four fifty price. ఇది next concept in cotton Kotas. Body మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్ వస్తుంది. బార్డర్లో మనకి క్రోషే లేస్ కాన్సెప్ట్ వచ్చిందండి. ఇలాంటి క్రోషే లేస్ అనేది మనకి బార్డర్లో ఉంటుంది. స్కాలప్ ప్యాటర్న్ బార్డర్. డిఫరెంట్గా కాటన్ కోటాస్ కట్టుకున్న వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయి. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ప్యూర్ మల్మల్ కాటన్లో వచ్చింది. ఇది బ్లౌజ్. అండ్ బ్లౌజ్లో కూడా సేమ్ అదే క్రోషే బార్డర్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది. ఇది price two thousand five hundred. Next colour combination అండి. సేమ్ అదే క్రోషే బార్డర్ కాన్సెప్ట్లో డిఫరెంట్ ప్యాటర్న్ ఆఫ్ ప్రింట్లో వచ్చింది. Pastel shaded saris, pure cotton Kota sari ఇది. దీనికి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, ఫ్లోరల్ ప్రింటెడ్ బ్లౌజ్. సో ఇది బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ అయితే cotton blouse, two thousand four fifty price. So same అలాంటి కాన్సెప్ట్లో బేబీ పింక్ కలర్లో ఇందులో కూడా మనకి ప్రింట్ అండ్ బార్డర్ చేంజ్ అవుతుంది. ప్రింటెడ్ బార్డర్, ఈ బార్డర్ అయితే కామన్గా అన్ని శారీస్కి ఉంటాయి. మధ్యలో ఉన్న printed pattern and blouse print అనేది మనకు చేంజ్ అవుతుంది. సో అన్ని బ్లౌజెస్కి మనకి ఇలాంటి క్రోషే బార్డర్ కూడా వస్తుంది. Same price two thousand five hundred. Crochet border pure cotton కోటాస్లో ఇది ఇంకొక డిజైన్. పైన మొత్తం పెద్ద డిజైన్ కాన్సెప్ట్, కింద చిన్న ప్రింటెడ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ప్రింట్స్తో బ్లౌజ్ అయితే వస్తుంది. బాడీలో ఏం ప్రింట్స్ ఉన్నాయో అదే ప్రింట్ బ్లౌజ్కి వస్తుంది. Pure cotton blouses. Next pattern అండి, complete floral printed pattern, light orange కలర్లో సారీ. ఇందులో మెయిన్ హైలైట్ అంటే బార్డర్ అండ్ బ్లౌజ్, అది మనకి హైలైట్ ఆఫ్ the sorry. ఇది బ్లౌజ్. సేమ్ అదే కాన్సెప్ట్లో next colour combination, baby pink షేడ్లో సారీ, చిన్న crochet pattern border, floral prints అనేది బార్డర్కి వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది బ్లాక్ ప్రింటెడ్ కాటన్ కోటాస్ అండి. ప్యూర్ కాటన్ కోటాస్ మీద కంప్లీట్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్తో ఈ సారీస్ అయితే వస్తుంది. సో వీటి కూడా మనకి బ్లౌజ్ ఏంటంటే మల్మల్ కాటన్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ saris price range twelve fifty. So అలాంటి ప్యాటర్న్లోనే ఇంకొక షేడ్, మొత్తం ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్యాటర్న్. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి కోటా బ్లౌజ్ వచ్చింది.
చిన్న జరీ వీవింగ్ బార్డర్స్తో డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చిన cotton Kota sari, stripe prints వస్తుంది. పళ్ళు అయితే కంప్లీట్ పోల్కా డాట్ ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ అనేది ఈ డిజైన్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది సారీకి. ఇవి nineteen fifty price range. Same అదే కాన్సెప్ట్, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. సో ఇవన్నీ చిన్న జరీ వీవ్ బార్డర్స్ వస్తుంది, మధ్యలో మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్, స్ట్రైప్ ప్రింటెడ్ పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. లైట్ బేస్లో గోల్డ్ వీవింగ్ కాకుండా జూట్ వీవింగ్ బార్డర్స్తో కూడా కాటన్ కోటాస్ ఉంటాయి. సో కాటన్ కోటాస్లో చాలా వేరియేషన్స్ ఉంటుందండి. ప్రింటెడ్ ప్యాటర్న్స్లోనే మనకి బార్డర్ వేరియేషన్ కానీ పళ్ళులో ఉన్న వేరియేషన్ అండ్ బ్లౌజెస్తో కూడా సేమ్, అందులో different colour combination. Mostly light బేస్లోనే కాటన్ కోటాస్ అనేది వస్తుంది, ఎందుకంటే మనకి వేసుకున్నప్పుడు సాఫ్ట్, కంఫర్టబుల్, బ్రీదబుల్ ఫ్యాబ్రిక్స్ ఇవి. ఇది షేడెడ్ కోటా, కాటన్ కోటాస్లోనే షేడెడ్, పైన లైట్ షేడ్, కింద డార్క్ షేడ్ వచ్చింది. జూట్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. సో ఇవి ఇంకొక కలర్ కాంబినేషన్స్, షేడెడ్ కోటాలో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవి మొత్తం త్రీ డీ షేడ్స్ అండి. సో బాడీ మొత్తం మనకి త్రీ షేడ్స్లో వస్తుంది. అండ్ షేడింగ్ కూడా పైన కింద అని కాకుండా ఓవరాల్గా ఒక ప్యాటర్న్తో షేడ్ అనేది వెళ్తుంది. మనకి three D chiffons, three D shade షిఫాన్లో ఎలా ఉంటాయో అలాంటి షేడ్లో వస్తుంది. ఇది బ్లౌజ్. ఇవన్నీ price range nineteen fifty. Next colour combination cotton కోటాలో ఇది. ఇవన్నీ అఫీషియల్ వేర్ సారీస్, ఎందుకంటే మనకి ప్యాటర్న్ కూడా మంచి క్రిస్ప్గా సటిల్గా ఉంటాయి. అండ్ ఇది blouse, eighteen hundred price. So ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే కాటన్ కోటాస్లో ఉంటుంది. ప్రతి ఒక్కటి నేను చూపిస్తున్నా. ఓపెన్ చేసి చూపించడం రీజన్ ఏంటంటే మీకు ప్రింట్స్ అర్థమవుతుంది. ఇది ప్యాటర్న్. ఇవన్నీ ఒకటే ప్రైస్ వస్తుంది మీకు. షిబోరి డిజైన్ కాటన్ కోటా, కింద మొత్తం grey with pink colour combination, wavy printed pallu and ఇది బ్లౌజ్. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇదన్నీ ఒకటే ప్రైస్ రేంజ్ అండి. ఎయిటీన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో రెగ్యులర్ వేర్ టీచర్స్కి, డాక్టర్స్కి, లెక్చరర్స్కి, బ్యాంక్ ఎంప్లాయీస్కి అందరికీ సెట్ అయినట్టు ఈ డిజైన్స్ అయితే ఉంటుంది. ఇది బ్లౌజ్. సో సేమ్ అదే pattern, different colour combination. So అన్నిటికీ మనకి కాటన్ కోటా బ్లౌజెస్ వస్తుంది. సేమ్ ఇదే బ్లౌజ్కి వెళ్ళండి, లేకపోతే కాటన్ బ్లౌజెస్తో కూడా బాగుంటుంది. ఈ బ్లౌజ్కి వెళ్ళినప్పుడు డబుల్ లైనింగ్ వేసుకోండి. ఇది నెక్స్ట్ షేడ్, పింక్ కలర్లో మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్ అండ్ స్ట్రైప్ ప్రింట్స్తో వస్తున్న కాటన్ కోటా సారీ.
సో ఇవన్నీ మనకి both the stores Kondapur and Kukatpally రెండు స్టోర్స్లో మీకు అవైలబుల్ ఉంటుంది cotton Kota saris, pure cotton Kota అండి. దాని మీద block prints and digital printed pattern. And ఈ రోజు ఫస్ట్ చూపించింది ఏంటంటే విదర్భ బార్డర్ కాన్సెప్ట్. అదైతే కొంచెం ఎక్స్క్లూజివ్గా ఉంటుంది, రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా కాటన్ కోటా లవర్స్కి అదొక సారీ మనం వార్డ్రోబ్లో యాడ్ చేసుకోవచ్చు. అలాంటి సారీసే చూపించాము. సో ఇవన్నీ ఇలా కొత్త కొత్త డిజైన్స్ కాటన్ సారీ మేళా కోసం రెండు స్టోర్స్లో తెప్పిస్తున్నాం. సో మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేస్తే కాటన్ కోటాస్ కానీ, మేము లాస్ట్ టైం చూపించినట్టు కంచి కాటన్స్ కానీ ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఇది కలర్ కాంబినేషన్ కూడా సటిల్ అండ్ బ్లాక్ కలర్ ప్యాటర్న్తో వస్తుంది కాబట్టి ఏదైనా బ్లాక్ కలర్ ప్రింటెడ్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకోండి. ఇది షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఈ బ్లౌజ్ ఇంకా లుక్ని బాగా హైలైట్ చేస్తుంది. ఇదొక కలర్ కాంబినేషన్. చిన్న జరీవి బార్డర్స్ రావడం వల్ల సారీ లుక్ ఇంకా బాగుంటుంది. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్తో వస్తుంది. హ్యాండ్ పెయింటెడ్ ప్యాటర్న్లో వచ్చిన cotton Kota blouse, contrast colour blouse. Overall printed pattern, కొంచెం ఎక్కువ ప్రింట్స్తో మనకు సారీస్ కావాలి, బార్డర్ డిఫైన్డ్గా కావాలి అనే వాళ్ళకి ఈ ప్యాటర్న్. ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఇది ప్రైస్ రేంజ్ నైన్టీన్ ఫిఫ్టీ. మొత్తం ఫ్లోరల్ ప్రింటెడ్ కాన్సెప్ట్, చిన్న zari weave border, printed pallu and polka dot printed blouse. Price range sixteen fifty. ఇది ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీకే మనకు సారీ వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్. సో ఇంతవరకు మనం బ్లాక్ ప్రింటెడ్ చూసాం, ఇవన్నీ డిజిటల్ ప్రింటెడ్ సారీస్. పెద్ద జరీ వీవ్ బార్డర్స్ వస్తుంది. అండ్ ఇది blouse. Two thousand four fifty price. Next colour combination. ఇవి కూడా digital printed pure cotton Kotas అండి. చిన్న వీవ్ బార్డర్ కానీ బాడీ మొత్తం డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది. ఇవన్నిటికీ ఒకటే price range two thousand one hundred. ఇలా చిన్న చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ అనేది సారీకి ఉంటుంది. Colour combination. So cotton కోటాస్లో మీకు ఎక్కువ కలెక్షన్స్ చూడాలి అంటే తప్పకుండా Rangvarsha సారీస్ని విజిట్ చేయండి. మీకు ఈ కలెక్షన్స్ మొత్తం రెండు స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది. సో మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసినప్పుడు కాటన్ కోటాస్ చూడాలంటే ఎక్స్క్లూజివ్ కాటన్ కోటా కలెక్షన్ మా స్టోర్స్లో అవైలబుల్ ఉంది. ఇది colour combination. Regular floral prints లేకపోతే ఇలాంటి పిచ్వాయ్ ప్రింటెడ్ ప్యాటర్న్స్లో కూడా మీకు దొరుకుతుంది సారీస్ అయితే. ఇవన్నీ టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ప్రైజింగ్లో ఉన్న saris. Blouse sky blue colour, shibori print, కింద పిచ్వాయ్ ప్రింటెడ్ బార్డర్. ట్రెండీగా కట్టుకోవాలంటే ఇలాంటి ప్యాటర్న్స్ మీరు చూస్ చేయొచ్చు.
ఇది colour combination, floral printed pattern. కొంచెం పెద్దవాళ్ళకి ఈ శారీస్ బాగుంటాయి. అన్నిటికీ ఇలాంటి ప్రింటెడ్ బ్లౌజెస్ అయితే వస్తుందండి. ప్రతి శారీలో మీకు బ్లౌజ్ ఉంది. Next floral print, light grey బేస్కి brown colour printed pattern. ఒకటే price two thousand one hundred. మీకు ప్రింట్ డిఫరెంట్ ఉన్నా, ప్రింట్ రెగ్యులర్ ఫ్లోరల్ ప్రింట్ ఉన్నా ఏదైనా సేమ్ అదే ప్రైస్. ఇందులో మనకి హ్యాండ్ పెయింటెడ్ బార్డర్ వచ్చింది, బాడీ మొత్తం printed pattern and Kalamkari pattern printed blouse. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంటుంది. స్కై బ్లూకి లావెండర్ కలర్ వచ్చింది sari. Blouse lavender shaded blouse. ఇది బ్లౌజ్. బ్లూలో ఫ్లోరల్ ప్రింటెడ్ ప్యాటర్న్. పళ్ళు అయితే మనకు హైలైటెడ్గా ఒక లేడీ ఫిగర్ ప్రింట్ అనేది పళ్ళులో వచ్చింది. బ్లౌజ్ అయితే ఇది చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్తో వస్తుంది. లైట్ పిస్తా గ్రీన్ షేడ్కి కంప్లీట్ ఫ్లోరల్ ప్రింటెడ్ ప్యాటర్న్ అండి. కాంట్రాస్ట్ రెడ్ కలర్లో border. Most selling colour combination in cotton Kota. Purple కలరే ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు. ఆ కలర్లో ఓవరాల్ ప్రింటింగ్ ప్యాటర్న్. ఇది అగైన్ హ్యాండ్ పెయింటెడ్ కాన్సెప్ట్లో వచ్చిన కాటన్ కోటా. సో ప్రతి సారీలో మనకి ఒక డిఫరెన్స్ ఉంటుంది. సో మీరు ఏ కలర్ మీకు నచ్చుతుంది, ఎలాంటి ప్రింట్ మీకు నచ్చుతుందో అలాంటి సారీస్ మీరు పికప్ చేసుకోవచ్చు. అండ్ మీ అందరికీ ఐడియా ఉంటుంది, with in India free shipping ఉంటుంది. సో ఇండియా లోపల మీరు ఎన్ని సారీస్ తీసుకోవాలంటే సేమ్ అదే సారీ మీద ఉన్న ప్రైజే మీకు వస్తుంది. సో ఇవన్నీ డిజిటల్ ప్రింటెడ్లో pure cotton Kota sari with hand painted border. Again green colour కాంబినేషన్లో చిన్న జరీ వీవింగ్తో వచ్చిన సారీ, రెగ్యులర్ ప్రింట్స్లో ఉంటుంది సారీ. నెక్స్ట్ కాటన్ కోటాస్లోనే ఎంబ్రాయిడెడ్ ప్యాటర్న్లో వచ్చింది. ఇలా టిష్యూ మిక్స్ అయ్యి మొత్తం ఎంబ్రాయిడెడ్ వీవింగ్తో ఉన్న సారీ. పాసి ఎంబ్రాయిడరీ అనేది బాడీ మొత్తం వస్తుంది. సిల్వర్ వీవ్ బార్డర్స్, పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఇది price only twelve fifty. Next అలాంటి కాన్సెప్ట్లోనే కొంచెం బార్డర్ హెవీగా ఉంటుంది, బాడీ కూడా మనకి మొత్తం ఎంబ్రాయిడర్డ్ కాన్సెప్ట్లో వస్తుంది. టిష్యూ పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజ్, సేమ్ అదే twelve fifty price range. Simple pattern embroidered cotton Kota అండి. చిన్న క్రోషే బార్డర్, బాడీ మొత్తం embroidered concept and floral printed border కూడా మనకు ఉంటుంది. ఫ్లోరల్ ఎంబ్రాయిడర్డ్ బార్డర్ వస్తుంది, రన్నింగ్ కాన్సెప్ట్ పళ్ళు.
Price only eleven hundred. Same అదే కాన్సెప్ట్లో ఇంకొక సారీ ఎంబ్రాయిడర్డ్ ప్యాటర్న్లో ఉన్న కాటన్ కోటా. వీటికన్నిటికీ మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే హ్యాండ్లూమ్ కాటన్ కోటాస్ అండి. బేస్ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి హ్యాండ్లూమ్ కోటా, దాని మీద హ్యాండ్ ఎంబ్రాయిడర్డ్ ప్యాటర్న్తో వచ్చిన సారీస్ ఇవి. సో ఇవి కొంచెం ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా మీకు డిఫరెన్స్ ఉంటుంది. బ్లౌజ్ అయితే మల్మల్ కాటన్ బ్లౌజ్. ఇందులో ఇది colour combination, price three thousand two fifty. Same అదే హ్యాండ్లూమ్ కాటన్ కోటాలో మిర్రర్ వర్క్ వచ్చింది. సారీ బాడీ మొత్తం హ్యాండ్ మిర్రర్స్ అనేది వచ్చిందండి. రియల్ మిర్రర్ కాన్సెప్ట్ ఈ బాడీ మీద ఉంటుంది. సో ఇలాంటి మిర్రర్ వర్క్ ఫ్యాబ్రిక్ మీద చేయాలంటే కోటాలో హ్యాండ్లూమ్ లేకపోతే మనం చేయలేం. సో అంత హెవీ వర్క్ విత్ బార్డర్తో సారీ అయితే ఉంటుంది. వీటికి అన్నిటికీ ఇలాంటి రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ అదే price range. So three thousand two fifty price రేంజ్లోనే ఈ సారీస్ ఉన్నాయి. సో మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి అప్ టు త్రీ ఫైవ్ వరకు మీకు కాటన్ కోటాస్లోనే వేరే డిజైన్స్ అయితే ఉంటుంది Rangvarsha సారీస్లో. ఇది next pattern, mirror work with crochet border, mirror work and embroidery and ఇది బార్డర్ కూడా మనకి హెవీగా ఉంటుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ కాటన్ కోటా, సేమ్ అదే ప్రైస్ రేంజ్. సో అదే కాన్సెప్ట్లో నెక్స్ట్ ప్యాటర్న్, మొత్తం థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్, చిన్న zari weaving border, handloom cotton Kota. So ఇవి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. బాడీ మొత్తం పార్సీ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది. బార్డర్ మనకి chikankari pattern embroidery, self embroidery అనేది బార్డర్కి వస్తుంది. వీటికి అన్నిటికీ మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుంది. Next concept Parsi embroidery, complete బాడీకి పార్సీ ఎంబ్రాయిడరీ వచ్చిన handloom cotton Kota, price range three thousand two fifty. ఇవి బాందిని ప్రింటెడ్ కాటన్ కోటా అండి. రెగ్యులర్ కాటన్ కోటాస్, హ్యాండ్లూమ్ కాదు ఇవి, కానీ రెగ్యులర్లో కాటన్ ప్యూర్ కాటన్ కోటాస్లో బాందిని ప్రింట్ వచ్చి కింద embroidered border, eleven hundred price. Same అలాంటి ప్యాటర్న్, బార్డర్ మాత్రం మనకి చేంజ్ అవుతుంది. వీటికి మనకి బ్లౌజ్ అయితే లేరియా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ప్రింటెడ్ కాటన్ కోటా మొత్తం మనకి ఇక్కత్ ప్యాటర్న్ ప్రింట్తో వచ్చిన cotton Kota sari, blouse running. ఇవి price only eight ninety ninety price range నుంచే మీరు కాటన్ కోటాస్ అనేది మన Rangvarsha సారీస్లో తీసుకోవచ్చు. ఇది నెక్స్ట్ కలర్ కాన్సెప్ట్. సో ఇది నైన్ నైంటీ ప్రైజింగ్లో వచ్చిన కాటన్ కోటా అండి. సేమ్ అదే pattern, different colour combination. So ఇలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్రైస్ రేంజెస్లో కూడా మీకు సారీస్ అనేది దొరుకుతుంది. సో ఎయిట్ నైంటీ ప్రైస్ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి, అప్ టు త్రీ ఫైవ్ వరకు ఓన్లీ కాటన్ కోటాస్లో మాత్రమే మనకి డిజైన్స్ అయితే ఉంటుంది. ఇది hand painted and embroidered pattern. Body మొత్తం హ్యాండ్ పెయింటింగ్ ఉంటుంది, embroidered border and Parsi work embroidery border అనేది వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్తో సారీ ఉంటుంది.
Fourteen hundred price range. ఇవి కలర్స్. నెక్స్ట్ అదే hand painted and embroidered concept with printed border. ఇది కలర్ కాంబినేషన్. ఇది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్. పళ్ళు కూడా మొత్తం టిష్యూ బేస్లో వచ్చింది. టూ కలర్ కాంబినేషన్ సేమ్ అదే fourteen hundred price. Tissue based cotton Kota, printed border, బాడీలో embroidery and hand painting, plain blouse. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. ఇవి colour combinations. Total five shades. So ఇదే కాన్సెప్ట్లో ఇంకొక డిజైన్ అండి. ఇక్కత్ బార్డర్ వచ్చింది కాబట్టి సింగిల్ సైడ్ మనం ప్లీట్స్ వేసుకున్నప్పుడు ఈ బార్డర్ పెద్దగా హైలైట్ అవుతుంది. అండ్ ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్. ఇందులో ఇవి కలర్స్. ఇది సెవెంటీన్ హండ్రెడ్ ప్రైస్ అండి. So total six colour options ఉంటుంది. So cotton Kotas, only cotton కోటాస్లో మీకు ఇన్ని వెరైటీస్ చూపించాము. ఎయిట్ నైంటీ ప్రైసింగ్ నుంచి up to three thousand five hundred వరకు ఎంబ్రాయిడెడ్, ప్రింటెడ్, ప్రింటెడ్లో కూడా మనకి విదర్భ బార్డర్స్తో శారీ అయితే వచ్చింది. So exclusive collection and cotton Kotas అయితే మన Rangvarshaలో దొరుకుతుంది. బోత్ the స్టోర్స్ని విజిట్ చేయండి, లేకపోతే స్టోర్ ఇక్కడ స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది కదా, నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఈరోజు చూపించిన ఎపిసోడ్లో ఏ శారీ కావాలంటే మీకు ఇంటికి ఫ్రీ షిప్పింగ్తో శారీ అయితే వస్తుంది. Thank you.